నమస్కారం స్వాగతం నా పేరు ఇక వార్తల్లోని రావులపాలెం పట్టణంలో ఇటీవల ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ దేవరాయ విగ్రహం చుట్టూ నెలకొన్న వివాదంపై రాష్ట్ర కాపు జేఏసీ నాయకులు తీవ్రంగా స్పందించారు ఈ సందర్భంగా రాష్ట్ర కాపు జేఏసి సభ్యులు వాసిరెడ్డి యేసుదాసు నల్లా విష్ణు ఆరెడ్డి ప్రకాష్ మీడియాతో మాట్లాడారు వారు మాట్లాడుతూ శ్రీకృష్ణ దేవరాయలు ఏ ఒక్క వర్గానికి మాత్రమే చెందిన వారు కాదని తెలుగు జాతి గర్వించదగ్గ మహనీయుడని పేర్కొన్నారు అలాంటి మహనీయుని విగ్రహాన్ని ప్రజల సహకారంతో ఏర్పాటు చేస్తుంటే స్థానిక వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడు చెల్ల జగ్గిరెడ్డి అడ్డుకోవడం వెనుక ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు జరుగుతున్న దుర్మార్గం చూసాం ఇప్పుడు కృష్ణ గారు ప్రకాష్ గారు మేమంతా కూడా వచ్చి రాయల వారు కూడా చూడటం జరిగింది ఇక్కడ తెలియదు ఇక్కడ దీంట్లో ఇష్యూ ఏమి లేదు వైసీపీ ఇష్యూ చేస్తుంది అన్నదే రాష్ట్ర వ్యాప్తంగా తెలిసింది అంటే జగ్గిరెడ్డి గారు వైసీపీ జిల్లా ప్రెసిడెంట్ గారు ఆయన రాయల వారు గత ఆరు ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న నాయకుడు రాయలు వారు కూడా అందరు గౌరవించి నాయకుడు కాపులు ఇవలసిన అవసరం కూడా లేదు ఆయనకి ఆయన బయలు మేము మేమేమంటాం అంటే ఏమీ లేని దానికి ఇక్కడ ఒక అలజడి చుట్టించి కాపులు లేదా తప్పు చేస్తున్నారో బలి లేదో తప్పు చేస్తారన్న భావాన్ని ఈ రాష్ట్రంలో వినిపించాలని అనుకున్నాడు ఆయన అక్కడైతే ఏం జరగలేదు అన్నీ అధికారికంగానే జరిగాయి ఎవరికైనా చేస్తున్న భారత రాజ్యాంగంలో కూడా వారి నాయకులను ఎందుకు పెట్టుకుంటారంటే ఆ శ్రీకృష్ణదేవరాయలట ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశాన్ని పరిపాలించాడట ఆ నాయకుడు అని బాధ్యత తెలియడం కోసం మనం గాంధీ గారి నెహ్రూ గారి పెట్టుకుంటా ఉన్నాం దానికంటే ముందు భారతదేశాన్ని స్వాతంత్రం వాళ్ళకముందు రాజు సుమారు ఆరు వందల సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాలు క్రితమే శ్రీకృష్ణదేవరాయలు గారు దేశాన్ని పరిపాలించిన నాయకుడు ప్రభుత్వమే ఒప్పుకుని శ్రీకృష్ణావరాలు అఫీషియల్గా వర్ధంతు జయంతి లాంటి కార్యక్రమాలు చేస్తా అనేక పుస్తకాల్లో కూడా వారి చరిత్ర కూడా రాయడం జరుగుతూ ఉంది ఈరోజు అటువంటి నాయకుడిని నేను పెట్టొద్దు నేను బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పట్టుకొస్తాను స్వామి ఫోటో పట్టుకొస్తాను అంటే అక్కడ సెంట్రల్లో అయిన దగ్గర రెండు మాటలు వచ్చాయి రెండు విషయాలు మీరు ప్రజలు గమనించాలా చూపిస్తుందా లేకపోతే అక్కడ పెడితే ట్రాఫిక్ జామ్ అవుతుందో లేకపోతే యాక్సిడెంట్ అవుతుందని చెప్పినప్పుడు అంబేద్కర్ పోటు ఎద్దుపట్టు వచ్చినట్టు ఫోటో ఎందుకు పట్టుకొచ్చినట్టు పట్టువచ్చినట్టండి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అయ్యా జగరేట్ గారు మీ బృందం అంతా వచ్చి మంత్రిలో చూసి దీన్ని ఓపెన్ చేయించి ఇక్కడ కమిటీతో కలిసి శాంతి భద్రతలకి ఇబ్బంది కలగకుండా ఒక ప్రశాంతమైన వాతావరణం తీసుకురావాలని చెప్పి నా వ్యక్తిగతంగా అభిప్రాయం ఇది కాపు తెల్లగా బలిజా వంట కులాలు ఆరాధ్యదయంగా పూజించితో పాటు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ పూజించి నాయకుడైన అటువంటి నాయకుడిని మీరు ఇక్కడ పెట్టకూడదంట ఆవు చేయటం దాదాగిరి చేయటం అన్నది కరెక్ట్ కాదు అని చెప్పి సందర్భంగా నేను తీవ్రంగా ఖండిస్తూ కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి కులాలకి మతాలకి ప్రాంతాలకి అత్యంతంగా ఆ నాయకుని కనుక చక్కగా దాన్ని ఏదో పది రోజులు ఆగమనాలని పది రోజుల తర్వాత అందరూ కలిసి మన అంతా కుటుంబ సభ్యులుగా అందరూ కలిసి దండేసి ఓపెన్ చేయాలని చెప్పి రావు ఇట్లా మన విగ్రహం పెడతానికి కాలం పెట్టిన అందరికీ కూడా ముందు ఉన్న వాళ్ళకి ప్రత్యేక తెలియజేస్తుంది ేవరాయలు గారు ఒక మామూలు వ్యక్తి కాదు మానవ హిందూ సాంప్రదాయాన్ని ఎలా కాపాడుకోవాలో ఎదరో వాళ్ళని ఎలాగా ఆదరించాలో అన్నీ నేర్చుకున్న వ్యక్తి మానవ జాతిలో పుట్టి మానిగా అందరికీ ఎదరోళకు ఏ రకంగా మానవ జాతిని ఏ రకంగా చూసుకోవాలని చూపించిన వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తిని నావుల పాల్ని వీళ్ళ చేసే వాళ్ళకి నేను ఎందుకు పూర్వకంగా తెలియజేశానంటే అది కారణంగా తెలియజేస్తూ ఇప్పుడు ఇటువంటి కార్యక్రమానికి అందరూ సహకరించాలని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమానికి డిపార్ట్మెంట్ పరిపాలించే పరిపాలికులు అందరూ కూడా దీన్ని సహకరించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఏ గొడవల గొడవలు లేకుండా చేయాలని కోరుకుంటున్నాను శ్రీకృష్ణ దేవరాయలు ఒక జాతికో ఒక మతాలకు ఒక వ్యాప్తం సంబంధించిన వ్యక్తి కాదు భారతీయ చరిత్రలో గొప్ప చక్రవర్తిలో అతను ఒక రాజ్యం రాజు కాదు గొప్ప చక్రవర్తులు ఒక అతి గొప్ప చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు ఈ రోజు కూడా ఆయన పాలనా సంవత్సరం కానీ పాలనా విధానం కానీ ఆయన టైంలో జరిగిన వ్యాపార లావాదేవీలు కానీ కళల యొక్క సంపూర్తి కానీ చూసుకున్నట్టయితే అటువంటి చక్రవర్తి భారతీయ చరిత్ర లేడు అటువంటి చక్రవర్తి బొమ్మ ఇక్కడ రాహుల్ పాలన్ లాంటి ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న టౌన్లో కొందరు ఆయన అభిమానులు పెడతాను ప్రతి ఒక్కరూ స్వాగతించాల్సిన అంశం అది దాన్ని మానేసి మరి వాళ్ళని వైసీపీ ప్రభుత్వ పార్టీని ప్రశ్నిస్తున్నాను ఎందుకంటే అసలు శ్రీకృష్ణదేవాలయాల మీద మీకున్న అభిప్రాయం మీకు చెప్పండి ఇక్కడ ఎవరైతే అభ్యంతరం పెట్టారో వచ్చి మరి ఆయన ఉద్దేశపర వ్యక్తిగతంగా ఉంటే ఒక రకంగా మేము ఆలోచిస్తాం పార్టీ పరంగా ఒక అధిక ఒక ప్రతిపక్ష పార్టీకి ఇక్కడ అధ్యక్షుడిగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి ఇంత పూర్తిగా వ్యవహారం చేశారంటే పార్టీ ఇన్స్ట్రక్షన్తో ఆయన అలా చేశారా లేదా కృష్ణదేవరాయను అవమానం చేయడం పార్టీలో ఒక ఆలోచనతో ఉందని కూడా పార్టీ క్లారిఫై చేయాల్సిన అవసరం అమలు చేస్తాము మరి బహుశా వ్యక్తిగత వస్తే మాత్రం ఆయన తప్పు తెలుసుకుని ఈ కార్యక్రమం సదావుగా చేయడానికి ఈ మార్గాలు మార్గాలున్నాయి ఇప్పుడు ఆయన ఆల్రెడీ తప్పు చేసిన విషయానికి అంతరాంగానికి అర్థమై ఉంటుంది కాబట్టి సరి చేసుకుని వారి అందరూ కలిసి ఒకవేళ ఒకే జగన్ పార్టీ గారు కూడా వైఎస్ఆర్టీపీ కూడా ఈ అంశంలో కృష్ణదావరాని గౌరవం కాపాడాలని వాళ్ళు అనుకుంటే వాళ్ళు కూడా వచ్చి స్థానికులు ఉన్న ఎవరైతే దీని ఈ ఉద్యమంలో ఈ విక్రమం పెట్టడంలో ప్రధాన పార్టీ వాటితో కలిసి మరి స్థానిక సభ్యులు కానీ అధికార పార్టీ కుటుంబ సభ్యులు కానీ అందరూ కలిసి చేయాలని చెప్పేసి కాపు మరి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్న అంశాన్ని బట్టి మాకున్న భావంగా ఇది చెప్తున్నాము ఇది కేవలం పొలంగా తీసుకురాకండి ఒక మహాచక్రం గౌరవం చేసిన అంశంగా చూడమని మనం చేస్తాను అదే మాదిరి రాష్ట్ర ప్రభుత్వం కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే వాళ్ళ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన డిప్యూటీ సీఎం గారు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక మందికి సంబంధించి చరిత్ర మర్చిపోయిన అనేక మందిని ముందు తీసుకొచ్చి వారి శాశ్వత అనేక కార్యక్రమాలు తీసుకున్నాము అలాగే సిపి అంశంలో కూడా వారి జరగాల్సింది గౌరవం ఈరోజు కూడా జరగట్లేదు మేమందరం కూడా మరి ఎవరైతే సిపి అభిమానులు వారు తీసుకొచ్చి వివరాలు పెట్టుకోవడం వారి చూపించి కార్యక్రమాలు చేస్తున్నాం కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సరైన కార్యక్రమాలు జరగట్లేదు కాబట్టి నేను ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రిని కోరింది ఏంటంటే మరి కుటుంబ నేతలు అందరూ కూడా కలిసి శ్రీకృష్ణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా గౌరవం పొందే కొన్ని కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కాపు మనం చేసుకుంటాం